రాజేశ్వరి అక్షయ్ దగ్గరికి వచ్చి తన కొంగు చాపి మరీ నా భర్తకి క్షమాభిక్ష పెట్టు, నువ్వే ఎలాగైనా సరే నా భర్తని విడిపించు అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే రాజేశ్వరి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం నువ్వు నన్ను చిన్నప్పటి నుండి ఒక కన్న తల్లిలాగా పెంచావు, నీ ప్రేమను నాకు పంచావు, నా ప్రాణాలు నీకు కావాలి అంటే ఇస్తాను, కానీ నీ భర్తను మాత్రం నేను క్షమించలేనత్తా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజేశ్వరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవును నీ కోసం ఏం చెయ్యమన్నా చేస్తాను, కానీ నీ భర్త విషయంలో మాత్రం నేను ఏమీ చెయ్యలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజేశ్వరి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా కోపంగా అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేశ్వరి మాత్రం అక్షయ్ని ఎంత బ్రతిమలాడినా సరే ఒప్పుకోవటం లేదు అని చెప్పి అవని దగ్గరికి వచ్చి అమ్మ అవని, నీ భర్తకి నువ్వైనా చెప్పమ్మా, నా భర్తని క్షమించమని, నా భర్తని విడిపించమని, నా భర్త అలా ఉంటే నేను చూడలేకపోతున్నాను అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఆయన చేసినవన్నీ తప్పులే, అలాంటప్పుడు మేము ఎలా క్షమించగలము, అయినా అదుగో నా భర్త కూడా అన్నీ కరెక్ట్గానే చెప్పారు, నీకు అన్ని విషయాలు తెలిసి నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు పిన్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజేశ్వరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ అమ్మ అవని, నువ్వు కూడా అర్థం చేసుకోకపోతే నన్ను ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పు, నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ చాలా కోపంగా అయితే అక్షయ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. రే ఇంటి ఆడపిల్లని ఇలా ఏడిపిస్తే మీరు నాశనం అయిపోతారా, నాశనం అయిపోతారు, ఇలా మీరు క్షేమంగా ఎలా ఉంటారో నేను చూస్తాను, నీ కుటుంబం మొత్తం నాశనం అయిపోతుంది చూడు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఆ మాటలన్నీ అనేస్తూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇంటి ఆడపిల్ల ఇలా శాపనార్థాలు పెడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న పార్వతి, రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజేశ్వరి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.